పుంగనూరులో సెబ్ అడిషనల్ ఎస్పీ ఆధ్వర్యంలో కవాతు నిర్వహించిన పుంగనూరు పోలీసులు. జూన్ 4వ తేదీ కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు పాల్పడకూడదని అడిషనల్ ఎస్పీ హెచ్చరించారు. ప్రజలను అప్రమత్తం చేసేందుకే కవాతు నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు. అల్లర్లకు పాల్పడితే ఉపేక్షించేది లేదు. రాజకీయ నాయకులు సహనంతో ఉండాలి.
పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని కౌంటింగ్ ముందు కానీ తర్వాత కానీ ఎటువంటి అల్లర్లు జరగకుండా గౌరవనీయులు ఎస్పీ సారు మణికంఠ చందోలు ఐపీఎస్ వారి ఉత్తర్వుల మేరకు నేను అడిషనల్ ఎస్పీ ఎస్ఈబి, అలాగే మా ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీ గారు అయినటువంటి విష్ణు గారు, అలాగే రాఘవరెడ్డి గారు అనే మా సిఐ గారు మరియు మా సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ తాలూకా బృందాలు అందరం కలిసి ఈరోజు కవాతు ప్రదర్శన చేస్తూ మార్చ్ పాస్ట్ ఒక ఉద్దేశం ఏమంటే, మేమంతా ప్రజలను అప్రమత్తం చేసి ఎవరైతే సంఘ వ్యతిరేక శక్తులు ఉంటారో వారు చాటుగా ఉండి మా పోలీస్ పైన కానీ ప్రజలపైన కానీ వారి ఆస్తులపైన కానీ విధ్వంసం జరుపుతారు. అటువంటి అవకాశం ఉండే ప్రదేశాల్లో సెన్సిటివ్ ఏరియాస్ అంటాము. మేము అప్రమత్తం చేసి ప్రజలను మాకు కావలసిన రక్షణ పరికరాలు ఇవన్నీ తెచ్చుకొని ఈ సంఘ విద్రోహ శక్తులను కనిపెట్టి మా ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ మేరకు వారిని కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడము, అలాగే వారిని హెచ్చరించడానికి ఈ కవాతు ప్రదర్శన ద్వారా మేము మంచి అవకాశాన్ని వినియోగించుకొని అలాగే ప్రజలకు రక్షణ కల్పించడానికి ఇది ఒక మార్గమని మా ఉన్నతాధికారులు డీజీపీ సారు అలాగే ఈ ఎలక్షన్ కమిషను నిబంధనల మేరకు ఇవన్నీ చేస్తున్నాము. మాకు ప్రజలు సహకరించాలి. ప్రజలు ఏ యొక్క ఇన్ఫర్మేషన్ ఉన్నా మా పై అధికారులకు మాకు ఎప్పటికప్పుడు తెలియపరిస్తే మేము వెంటనే ఆ ఇన్ఫర్మేషన్ పై స్పందించి ఆ ప్రదేశాన్ని విజిట్ చేసి తప్పనిసరిగా అక్కడ ఏదైనా ప్రజలకు కానీ ఆస్తులకు కానీ ఎటువంటి నష్టము జరగకుండా ఆ ప్రదేశాన్ని మేము క్షుణ్ణంగా పరిశీలిస్తాము. అలాగే అక్కడ ఉన్న ప్రజలను అప్రమత్తం చేసి వారి యొక్క గౌరవాన్ని వారి యొక్క సహకారాన్ని పొందుతాము. అలాగే ఈ మా సిబ్బంది చేసిన ఈ ప్రయత్నంలో ఈ ప్రెస్ సోదరులు అలాగే ప్రముఖులు అలాగే పౌరులు అందరూ ప్రజాప్రతినిధులతో పాటు మాకు సహకారం అందించవలసిందిగా కోరుతున్నాం. Thank you, thank you very much.
Punganur టౌన్లో మనకు police special central reserve force కూడా ఇక్కడ మొత్తం హెడ్ క్వార్టర్ లాగా ఉంటుంది ఇక్కడ. సో ప్రజలు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న ఏదైనా కానీ కౌంటింగ్ సందర్భంలో గంట గంటకు ఒకసారి కొన్ని సందర్భాల్లో వాట్సాప్లో కానీ ఇంకా యూట్యూబ్లో కానీ ఏదైనా న్యూస్ వస్తే దానికి మీరు గాబరా పడిపోయి రోడ్ల మీదకి వచ్చి ఏం జరుగుతుందో అని చెప్పేసి కంగారు పడద్దండి. పోలీసులు అందరూ ఉన్నారు. ఊర్లో మీకు దాదాపుగా మేము ఒక 35 పాయింట్లలో మేము టికెట్స్ పెట్టున్నాము. ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినప్పటికీ కూడా వెంటనే పోలీసు వారు విత్ ఇన్ నో టైం అక్కడ మేము చేరుకొని ఆ సమస్యని పరిష్కారం చేస్తాం. మరీ అంత శృతిమించినట్టయితే మొన్నటి రోజు మీకు మాక్ డ్రిల్ కూడా చేసి చూపించాం. అదేవిధంగా బాష్పవాయువు ప్రయోగించాల్సి వస్తుంది. సో దయచేసి అంత పరిస్థితి రాకుండా ఉంటుంది మేము అనుకుంటున్నాం. ప్రజలు మిగతా ఇతరత్ర అన్ని పార్టీల వారిని కూడా మేము సభాముఖంగా ఏమి అప్పీల్ చేస్తున్నామంటే, మీరు మీ యొక్క క్యాడర్ని, మీ పార్టీ కార్యకర్తలందరినీ కూడా మీరు ఉద్దేశించి ముందుగానే చెప్పండి. ఎవరు కూడా ఎలాంటి న్యూస్ స్ప్రెడ్ చేయడానికి అన్నెసరీగా అక్కడేదో జరిగిపోయింది, వాళ్ళ మీద అటాక్ చేశారంట, ఏదో జరిగింది అన్నటువంటి అపోహలు అనవసరంగా ప్రజల్లోకి తీసుకెళ్ళొద్దండి. సో ఏమన్నా కానీ
ఏమన్నా ప్రజల్లో వాళ్ళని మనం సురక్షితంగా 4వ తేదీ, 5వ తేదీ, 6వ తేదీ 3 రోజులు కూడా ఎలాంటి అల్లర్లకు తావివ్వకుండా, గతంలో పుంగనూరు అంటే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఒక గొప్ప గుర్తింపు తెచ్చుకున్నారు. అది అటువంటి గుర్తింపు రాకూడదు. అలా కాకుండా అరే అప్పుడు పుంగనూరైనా ఇంత ప్రశాంతంగా జరిగింది అన్నటువంటి విషయాన్ని మనం మరొకసారి ప్రజలకు తెలియపరచాల్సిన అవసరం ఉంది. సో నాకు పూర్తి నమ్మకం ఉంది, ప్రజలు చాలా మంచివాళ్ళు. మీరు అనవసరంగా ఎవరో చెప్పిన దాన్ని విని మీరు అపోహలకు పోయి భయపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. టోటల్ సెంట్రల్ రిజర్వ్ ఫోర్స్ అంతా కూడా పుంగనూరు టౌన్లోనే ఉంటుంది. ఇక్కడ అడిషనల్ ఎస్పీ గారు కూడా ఉన్నారు, నేనున్నాను, సిఐ గారు ఉన్నారు. దాదాపుగా మనకు 150 మంది వరకు ఫోర్సు ఒక పుంగనూరులో, తర్వాత ఇంకా ఇతరత్ర మనకు చౌడేపల్లి, సోమల, సదం ఇక్కడ కూడా అందరూ ఉంటారు. సో మనమే భయపడాల్సిన అవసరం లేదు. అందులో భాగంగా ఈరోజు మరొకసారి టౌన్ లో కూడా సమస్యాత్మకంగా మేము గుర్తించిన ప్రాంతాలంతా కూడా కవాతు నిర్వహిస్తున్నాం. సో దయచేసి ప్రజలంతా కూడా ధైర్యంగా ఉండండి, నిర్భయంగా ఉండండి. మీకోసం మేమున్నాం, అహర్నిశలు మీకోసమే పనిచేస్తున్నాం, నిష్పక్షపాతంగా ఉంటాం. ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా మీకన్నా ముందు మీ సమస్యని మా సమస్యగా భావించి మేము వస్తాం అక్కడికి. సో మేమున్నామని భరోసాతో ఉండండి. Thank you very much. 30 police act రెండు కూడా అమల్లో ఉన్నాయి కాబట్టి దయచేసి ఎవరు కూడా గుంపులు అవ్వద్దు, వీధుల్లోకి రావద్దు, క్రాకర్స్ కాల్చొద్దు, ప్రొసెషన్స్ తీయొద్దు. ఏమున్నా ఎలక్షన్ కమిషన్ వన్స్ ఇక్కడ మనకు ఆ ఎంసీసీ కోడ్ ఎప్పుడైతే స్టాప్ అవుతుందో దాని తర్వాత పర్మిషన్ తీసుకొని చేయాల్సి వస్తుంది తప్ప ముందుగా ఏ పార్టీ వాళ్ళకు కూడా ఎలాంటి పర్మిషన్స్ లేవు. Thank you.